ఈ మధ్య చాక్లెట్స్ కంటే ఫ్రూట్స్ మీదే క్రేవింగ్స్ ఎక్కువ అవుతుంది. అందుకే మా కాలేజ్ దగ్గరలో ఉన్న ఫౌండరీ వేలో బెర్రీ బాక్స్ అని ఒక ఫ్రూట్ బౌల్ ప్లేస్కి అయితే వచ్చేసాను. ఏది తీసుకుందామని మెన్యూ చూసేటప్పుడు ఇక్కడ ఒకటి కనిపించింది, బిల్డ్ your own bowl అని. అంటే మనకి ఏమేమి కావాలో అన్ని మనమే చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ తను ఎన్నైనా చూస్ చేసుకోమనింది, బట్ నేనైతే ప్రెసెంట్ అయితే టూ చూస్ చేసుకున్నాను, pineapple and dragon fruit base. Quotation బాగుంది కదా. అండ్ మన బౌల్లో టాపింగ్స్ వచ్చేసరికి నేను మ్యాంగో, స్ట్రాబెర్రీ, బనానా ఇవి యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కివి కూడా యాడ్ చేసుకున్నాను. ఆమె చాలానే వేసింది. నేను తనకు ఒకటే చెప్పాను, నాకు బేస్ కంటే పైన టాపింగ్సే ఎక్కువ కావాలి అని చెప్పి. సో అందుకే అన్ని టాపింగ్స్ ఎక్కువ వేసింది. అండ్ కోకోనట్ చాలా ఎక్కువ కావాలి, న్యూటెల్లా కూడా చాలా ఎక్కువ కావాలని చెప్పాను. సో తను అలాగే చేసి ఇచ్చింది. బౌల్లో నా ఫేవరెట్ పార్ట్ ఇదే, coconut and Nutella.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
బెర్రీ బాక్స్ అనే కాదు, ఎక్కడైనా మీకు ఫ్రూట్ బౌల్స్ దొరుకుతాయి మీ దగ్గరలో. దాన్ని మీరు కస్టమైజ్ చేసి చేపించుకోవాలి. ప్రెసెంట్ అయితే చాక్లెట్స్ ఇవన్నీ వదిలేసి ఫ్రూట్స్ మీద పడ్డాను. So this is my favourite.